కమలాపూర్ మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ఎమ్మార్పీఎస్ నాయకులు ధర్నా నిర్వహించారు. Supreme court chief judge BR గవాయ్పై దాడి చేసిన వ్యక్తిపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని నిరసనలు చేశారు. ఈ సందర్భంగా శనిగలపు రవీందర్ మాదిగ మాట్లాడుతూ ఈ దాడి వెనుక ఉన్న శక్తులను గుర్తించి వారికి కూడా శిక్ష పడేలా స్వతంత్ర దర్యాప్తు చేయాలని, అందుకోసం సుప్రీంకోర్టులో ప్రజాస్వామిక వాదులుగా గుర్తించబడ్డ సీనియర్ జడ్జిలతో విచారణ జరిపించాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకునేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగిన చర్యలు చేపట్టాలని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ లాయర్ల వాదనలు వింటున్న సమయంలో రాకేష్ కిషోర్ అనే వ్యక్తి దాడికి పాల్పడ్డాడు. చీఫ్ జస్టిస్ మీద జరిగిన దాడి అనాగరికమైనదని, దళిత పీడిత వర్గాల ప్రజలను తీవ్ర మనోవేదనకు గురి చేసిందని, దళితుడైన BR Gavai supreme court chief justice కావడం కొన్ని ఆధిపత్య శక్తులు జీర్ణించుకోలేకపోతున్నాయి. అందుకే అహంపూరితంగా ఈ దాడికి తెగపడ్డారన్నారు. ఈ దాడికి పాల్పడ్డ వ్యక్తి మీద తక్షణమే కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని, అలాగే దాడి వెనక ఉన్న శక్తులను గుర్తించి వారికి శిక్షలు పడేలా కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. కార్యక్రమంలో పుల్లా శ్రీనివాస్, శనిగరపు జనార్దన్, నదునూరి ప్రసాద్, ఎంఎస్పీ జిల్లా నాయకులు, కమలాపూర్ గ్రామ అధ్యక్షులు కొయ్యడ రమేష్ మాదిగ, దళిత నాయకులు పాల్గొన్నారు.
జస్టిస్ బిఆర్ గవాయ్ గారిపై దాడి ఖండించాలి. ఎంఆర్పిఎస్ సుప్రీంకోర్టు చీఫ్ జడ్జి అయిన శ్రీ గవాయ్ గారి మీద దాడి ప్రజామితమని తెలుపుతూ ఈ 17వ తారీఖు నాడు ఎంఆర్ఓ ఆఫీసును ముట్టడించడం జరుగుతుంది. ఎందుకంటే అది ఒక న్యాయవాది మూర్ఖుడా, వాడు అనార్కుడా తెలియకుండానే ఒక చీఫ్ జడ్జిస్ పై దాడి చేయడం శోచనీయమని భావిస్తూ, ఇది మేము ఎట్లా భావిస్తున్నామంటే రాజ్యాంగం మీద ఒక దాడిగా, ఒక న్యాయ వ్యవస్థ మీద ఒక దాడిగా, ఒక దళితుల మీద ఒక దాడిగా వర్ణిస్తున్నాం. దీని ఇక ముందు జరిగినట్లయితే తీవ్ర పరిమాణాలు ఉంటాయి అని జాగ్రత్త హెచ్చరిస్తున్నాం. తనను వెమ్మడే అరెస్టు చేసి తన మీద దేశద్రోహం కేసు పెట్టాలని ఈ సభాముఖంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ.
ఎన్నో రకాలుగా దళిత అధికారులపై దాడులు చేసిన సంఘటనలు కూడా మనం చూసినాం. మరి అలాంటి కార్యక్రమంలో భారతదేశము ఎటువైపు పోతుంది? కులాలను కించపరిచి మరి బడుగు బలహీన వర్గాలను తొక్కడమే ధ్యేయంగా ఈ ప్రభుత్వాలు ఉన్నాయా అని మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి దళిత సోదరులందరూ కూడా మరి మన ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే పద్ధతిలో ఒక న్యాయవాది, ఒక సుప్రీంకోర్టు న్యాయవాదికే ఈ ఇబ్బంది జరిగిందంటే మామూలుగా గ్రామాలలో ప్రజలు ఇంకా ఎంత ఇబ్బంది పడుతున్నారో మనందరం కూడా చూస్తున్నాం. కానీ రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు దళిత అధికారులపై, నిజాయితీగా ఉన్నటువంటి అధికారులపై దాడులు చేస్తే మాత్రం ప్రతి దాడి కూడా తప్పదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మరి తక్షణమే దేశద్రోహ కింద దాడి చేసిన వ్యక్తులపై మరి కేసు నమోదు చేయాలని చెప్పి మరి ఎంఆర్పిఎస్ పక్షాన కమలాపురం మండల ఎంఆర్పి.